Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అల్లూరి జిల్లా రంపచోడవరం డివిజన్ రాజవొమ్మంగి మండలం కిర్రాబు పంచాయతీ ఆదివాసీ రైతులకు విత్తనాలు అందక ఆందోళనకు గురయ్యారు. కిరాబు పంచాయతీలో రెండు వందల మంది రైతులకు సుమారు మూడు వందల ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నట్లు అంచనా. ఒక రైతుకి ఒక ప్యాకెట్ చొప్పున ముప్పై మంది రైతులకు ముప్పై ప్యాకెట్లు మాత్రమే అందినట్లు సమాచారం. ఇంకా నూట డెబ్బై మంది రైతులుండగా వారి పరిస్థితి ఏమిటి అని రైతులు ప్రశ్నించారు.
నా పేరు ఈరే పండుబాబు అండి. రాజవొమ్మంగి మండలం కిర్రాబు పంచాయతీ, మరి కిర్రాబు గ్రామం. మాకు బాయిపాడు, బొడ్లగొంది, తాళ్లపాలెం, కిర్రాబు, కిర్రాబు కోనలకి విత్తనాలు అనేది నిన్న ముప్పై బ్యాగులు పంపడం జరిగిందండి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్. ఆ ముప్పై బ్యాగులు కూడా సర్పంచ్ గారు వాళ్ళ హస్బెండ్ గారు తెచ్చారు. తెచ్చి అది ఎవరెవరికి ఇచ్చారో, ఎంతమందికి ఇచ్చారో తెలియదు. మిగతా రైతులందరూ కూడా మాకు విత్తనాలు లేవు, విత్తనాలు లేవు అని ఆందోళన చెందుతున్నారు. వాళ్ళు వచ్చి మా దగ్గర మా పెద్ద మేము పెద్దలం కాబట్టి ఏం చేశారు ఏంటి సంగతి అని మమ్మల్ని అడగడం జరిగింది. అది అగ్రికల్చర్ సేవ గారికి మేము కూడా అడిగాం. అడిగితే ఉన్న స్టాక్ కూడా పంపుతాం అని మాకు రిప్లై ఇవ్వడం జరిగిందండి. పైగా ఒకటండి, మాకు సచివాలయం అనేది కిండ్రా కిండ్ర పంచాయతీలో సచివాలయం ఉంది. సచివాలయంకి స్టాక్ వస్తే బాగుంటుంది. అది లాగరాయిలో వేసారు. లాగరాయి నుంచి రావాలంటే ఇక్కడ వెహికల్స్ కూడా మాకు అనుకూలంగా లేవు. వీళ్ళ ఆటోలు కానీ దొరికితే అక్కడ యాభై రూపాయలు అరవై రూపాయలు అడుగుతున్నారు. అదే కిండ్రా అయితే కొద్దిగా ట్రావెలింగ్ కూడా తగ్గుతుందండి. పోయిన సంవత్సరం కూడా ఇదే విధంగా పది బస్తాలు ఇస్తా ఇస్తానన్నా కాడ మూడు బస్తాలు ఇవ్వడం జరిగింది. అలాగే మా పంచాయతీ మొత్తం కూడా సరిగా విత్తనాలు పంపిణీ చేయలేకపోతున్నారు. దానికి సంబంధించిన అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కూడా పట్టించుకొని ఈ రైతులకి విత్తనాలు ఇవ్వటం ఇస్తే బాగుంటుందని మేము అందరం కూడా కోరుకుంటున్నామండి. మా పంచాయతీ మొత్తం సర్వే సర్వే ప్రకారంగా ఒక మూడు వందల ఎకరం ఉంటుందండి. అందులో ముప్పై ఎకరాలకి ఇవ్వడం జరిగింది. మరి మిగతా భూములన్నీ కూడా మరి కొద్దిగా ఇబ్బంది, రైతులు ఇబ్బంది పడుతున్నారు. వాటికి కూడా మరి మీరు ధాన్యం పంపిణీ చేయాలని మేము కోరుతున్నామండి.
విత్తనాలు లేక ఆందోళన చెందుతున్నారండి.
విత్తనాలకి ఎదరికి వెళ్తాం మేము, మేడంకి అడుగుతాం అంటే వద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, మేము తెచ్చేసాం మీరు ఎదరికి వెళ్ళొద్దు అన్నారు. ముప్పై బత్తాలు తెచ్చారంటే ఒకరికొకరు చాలలేదు,
అలాగే ముప్పై బస్తాలు అందవు, మాకు చాలలేదండి అంటారు.
ఒకరు విత్తనాలు చాలలేదు, ఒకరికొకరు పంచాయతీకి ఎక్కడ సరిపోతాయండి ముప్పై బత్తాలు?
పంచాయతీకి ఎక్కడ సరిపోతాయండి ముప్పై ముప్పై బ్యాగులు అంటే పంచాయతీలు ఎంతమంది ఉన్నాం?
ఎంతమంది ఉన్నాం.
ఐదు ఊర్ల జనానికి ముప్పై బ్యాగులు సరిపోతాయా?
మాకు ఇత్త రై రైతులకి, కిర్రా రైతులకి, కిర్రా పంచాయతీ రైతులకి విత్తనాలు అందలేదు. ఓన్లీ ముప్పై బస్తాలు సరిపోలేదు.
ప్రెసిడెంట్ నా వెనక్కి వెళ్ళిపోమన్నాడు. మేము విత్తనాల కోసం వెళ్తే ఇంక లేవు, వెళ్ళిపోండి వెనక్కి, ఇంక వెళ్ళే పని అవదని చెప్పి.
పని అవుదాం.
చెప్పండి చెప్పండి.
కిర్రాబు పంచాయతీ మొత్తం ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి. ఐదు వందల కుటుంబాలు ముప్పై బత్తాలు వచ్చి సరి విత్తనాలు అదే సరిపోలేదు.
మరి ఉన్న మిగతా బత్తాలండి
ఉన్న మిగతా బత్తాలు మాకు రప్పి
ఇంకా నా నాలుగు వందల డెబ్బై మంది ఉండిపోయినారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
అదే ఒక ఎకరా ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ ఇచ్చారండి. మరి మిగతా రైతుల మాట ఏంటి? మిగతా ఎకరాల మాట సందేశించడం ఏంటి? మరి దానికి ఒకసారి ప్రభుత్వం చర్యలు తీసుకొని దాన్ని ఏదో మమ్మల్ని పరిశీలించాలి,
మనకు అందరికి అందజేయాలి కదండి విత్తనాలు.
అందజేయాలి కదా. కొన్ని ఇవ్వ ఇవ్వలేదానికి అందరికీ ఇవ్వకపోతే ఇంకేదో చేసుకుంటాం. మరి కొంతమందికి లబ్ధి పరిచి, కొంతమంది లబ్ధి పరకపోతే మిగతా రైతుల మరి పరిస్థితి ఏంటి? ఊళ్ళో
రా
నమస్తే
చెప్పొద్దు, నలుగురు
పడుకో రేటి.
అండి, నా పేరు ఈరే కొండబాబు, కిర్రాబు పంచాయతీ, రాజవొమ్మంగి మండలం. మా కిర్రాబు పంచాయతీలో ఐదు వందల యాభై కుటుంబాలు ఉన్నాయి. ఐదు వందల యాభై కుటుంబాలకి ముప్పై ప్యాకెట్లు ఇచ్చారు ఆ గవర్నమెంట్ వారు. ఆ ముప్పై ప్యాకెట్లు కూడా మా సర్పంచ్ గారు తే తేవడం జరిగింది. ఆ ముప్పై ప్యాకెట్లు ఏ రైతుకు ఒక్కొక్క రైతుకి ఇచ్చారు. ఇంకా నాలుగు వందల యాభై రైతులు ఉండిపోయారు. అది ఏవో గారు కానీ దానికి సంబంధించిన అధికారులు మాకు ఇత్తనాలు ఇప్పించబోతుందిగా కోరుతున్నాం.
Agriculture office.